తెలుసు కదా, ఆగస్టు 1 నుంచి బాదుడు షురు. అటు రిజిస్ట్రేషన్ల ఛార్జీలు, ఇటు మద్యం ధరలు భారీగా వసూళ్లకు రేవంత్ సర్కార్ సిద్ధం. త్వరలో నివేదికలో ప్రతిపాదనలు. భారీగా పెరగనున్న మద్యం ధరలు, కొత్త బ్రాండ్లు అధిక ధరలతో మద్యం ప్రియులపై భారం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 6 నెలలు దాటింది. ఇప్పటికే ఆలస్యమైందనుకుంటున్నారో ఏమో, పాలకులు బాదుడు శ్రీకారం చుట్టారు. జనాల జేబుకే చిల్లు పెట్టి రిజిస్ట్రేషన్ ఛార్జీలు, మద్యం ధరలు పెంచి సర్కార్ ఖజానా నింపుకునే ప్లాన్కు అమలుకు సిద్ధమవుతున్నది. ఆగస్టు 1 నుంచి ధరల కొరడాతో జనాలను బాధేందుకు రేవంత్ సర్కార్ ముహూర్తం ఫిక్స్ చేసింది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. మీరు చాలా మంది కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలు అమాయకులు కాదు. మనం ఒక చైతన్యవంతమైన గడ్డ. ఈ గడ్డలో పోరాట స్ఫూర్తి కలిగిన గడ్డ. ఈ గడ్డకు సంబంధించి ప్రధానంగా కూడా మీరందరూ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ కూడా మీ మీద మోసం జరుగుతున్నది అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎట్లా అంటే 6 గ్యారంటీలకు సంబంధించిన 13 అంశాలను అమలు చేయడానికి ఈ రాష్ట్రం ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఉందో, మన రాష్ట్రానికి సంబంధించిన ఈ బడ్జెట్ ఏదైతే ఉందో ఆ బడ్జెట్ లేదు, బడ్జెట్ సరిపోదు. 6 గ్యారంటీలను అమలు చేయాలంటే పక్క రాష్ట్రానికి, పక్క దేశానికి సంబంధించి చైనా కానీ ఈ దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళ యొక్క ఆ బడ్జెట్లన్నీ తీసుకొస్తే మన తెలంగాణలో ఉన్న ఈ ఆరు అంశాలు ఏవైతే ఉన్నాయో ఈ 6 గ్యారంటీలకు సంబంధించిన 13 అంశాలు నెరవేరుతాయి. అప్పటి వరకు నెరవేరాయి. అయితే ఏం చేస్తున్నారు అంటే చాలా చాకచక్యంగా కూడా మీరు చూడొచ్చు. ప్రభుత్వ భూములకు సంబంధించి తనఖా పెట్టడం అంటే తాకట్టు పెట్టి రుణాలు తీసుకునే ఒక పద్ధతి. రెండో పద్ధతి ఏం చేస్తున్నారంటే వీళ్ళు రిజిస్ట్రేషన్కు సంబంధించి ఎకరా భూమి, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలకు సంబంధించి ఆ సాదా బైనామా లేకపోతే పానీ నకలు ఇతరత్ర దాంట్లోతో పాటు ఆ భూమిని రిజిస్ట్రేషన్ అయితే ఒక వ్యక్తి మీద పేరు మీద తీసుకుంటే దాన్ని రేట్లు డబల్ చేయడం కానీ, దాని తర్వాత మద్యం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నడుస్తున్నది అంటేనే కేవలం అత్యంత ఘోరమైన విషయం ఏంటంటే మద్యం మీద ఒక రాష్ట్ర ప్రభుత్వం నడుస్తున్నదంటే ఇది ఆ ప్రాంత బిడ్డలు ఎంత చైతన్యవంతులో అర్థం చేసుకోవాలి. మద్యాన్ని బ్యాన్ చేయాల్సింది పోయి ఆ మద్యం మీద పూర్తి స్థాయిలో ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తుంది అంటే ఒకసారి ఆలోచించాలి. ఇక ఎవరన్నా మహిళా సంఘాలు ఉన్నాయి ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అది ఇది అనే పీకుడుగాలు ఎవరైనా మాట్లాడితే వాళ్ళని అట్లనే ఉరికించి ఊరి పొలిమేర దాటదాకా దాన్నారు. నేను చెప్తున్నా కదా, ఈరోజు ప్రతి సామాన్యుడి మీద భారం వేయడానికి సిద్ధపడ్డది ప్రభుత్వం. ప్రతి సామాన్యుడికి సంబంధించి వాళ్ళ జీవితాన్ని ఆగం చేయడానికి సిద్ధపడ్డది ప్రభుత్వం. ప్రతి సామాన్యుడి మీద నడుం బిగించి హుక్కి పిడికిలు వేసి మరీ పూర్తి స్థాయిలో కూడా ఏం చేస్తున్నది అంటే ఈ ప్రభుత్వం మన జీవితాలను ఆగం చేసి మన మీదనే పైసలు వసూలు చేసి మళ్ళొక్కసారి మీకు రుణమాఫీ పేరుతోని ఇతరత్ర పేరుతోని శ్రీకారం చుట్టబోతుంది.